Hi friends, welcome to my channel. This is Lakshmi. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అంట అనుకున్నారు కదా, సో కాదు, గుడ్ ఈవినింగ్. నాకు బాగా గుర్తుంది ఇది ఈవినింగ్ అని, ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ అయితే ప్రెస్ చేయండి. అప్పుడే మేము వీడియోస్ చేయగానే అవి మీ దాకా వస్తాయి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. ఎవరికైతే పర్సనల్ రీడింగ్ కావాలో వాళ్ళు వీడియోలో నెంబర్ కనిపిస్తుంది, మెసేజ్ చేయండి. లైవ్ కూడా వస్తున్నాను, కానీ మీరు 1 క్వశ్చన్ 2 క్వశ్చన్స్ అలా తీసుకోవడం కంటే ఫుల్ రీడింగ్ బుక్ చేసుకుంటే మీకు ఎక్కువ ఇదవుతుంది. సో అట్లా కాదు, మీకు 1 క్వశ్చన్ కావాలి అనుకుంటే లైవ్లో అయినా తీసుకోవచ్చు. సో టారో కోర్స్ కూడా అవైలబుల్లో ఉంది. మన దగ్గర ఏం అవైలబుల్లో ఉన్నాయో వీడియో కింద ఒకసారి మెన్షన్ చేశాను, ఒకసారి వీడియో కింద వెళ్ళి చెక్ చేయండి, మీకు డీటెయిల్స్ అన్నది అర్థమవుతాయి, ఓకేనా? ఇవాళ మన రీడింగ్ ఏంటంటే, చాలామంది ఎక్కువ వీడియోస్ చేయండి అనేసి, ఇంకా డైలీ 2 వీడియోస్ అన్నా చేయండి అక్క అనేసి నాకు మెసేజ్ చేస్తున్నారు, వీడియో కింద కామెంట్స్ కూడా చేస్తున్నారు. సో నేను వీలైనప్పుడు చేయాలని నేను కూడా అనుకుంటున్నాను, ఎందుకంటే మన వీడియోస్ కోసం వెయిట్ చేసే వాళ్ళ కోసమైనా మనం వీడియోస్ చేయాలి కదా. సో అందుకని ఇవాళ కొంచెం టైం కుదిరింది, అందుకనే చేస్తున్నా. సో ఇవాళ రీడింగ్ ఏంటంటే, మీ పర్సన్ మీకు ఏం మెసేజ్ ఇవ్వాలనుకున్నారు, సో ఏం చెప్తున్నారు అసలు చూద్దాం ఒకసారి. ఇది జస్ట్ జనరల్ రీడింగ్ అండి. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి 100% అందరికీ ఇదే అవుతుంది అన్నదైతే చెప్పలేము. సో కొంతమందికి ఇది అవ్వచ్చు, కొంతమందికి అవ్వకపోవచ్చు, ఎందుకంటే ఇది జనరల్ కదా. సో కనెక్ట్ అయిన వాళ్ళు తీసుకోండి, కనెక్ట్ అవ్వని వాళ్ళు ఇది మీ రీడింగ్ కాదు, ఓకేనా? మన ఛానల్లో ఇంకా వేరే వీడియోస్ కూడా ఉంటాయి, మీరు అవి కూడా చూడొచ్చు. ఏ రిలేషన్ అయినా చూడొచ్చు, ఏ జెండర్ అయినా చూడొచ్చు. మీకు ఆపోజిట్లో ఎవరు ఉంటే వాళ్ళని ఇందులో కనెక్ట్ చేసుకోండి. టైమ్లెస్ రీడింగ్, మీరు ఎప్పుడైనా చూడొచ్చు. ఎప్పటి నుండి చూస్తారో మీకు ఇది ఎప్పటి నుండి వర్తిస్తుంది. సో మీ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, మీ లవ్ పర్సన్ మీకు ఇస్తున్న మెసేజ్ ఏంటి? చాలా వరకు ఈ వ్యక్తి అయితే, ఈ వ్యక్తి వల్ల, ఈ వ్యక్తి కాదు, సో ఈ వ్యక్తి వల్ల మీ హార్ట్ అన్నది బ్రేక్ అవుతుంది. మీ ఇద్దరి రిలేషన్ అయితే మీ ఇద్దరు కూడా హ్యాపీగా లేరు. సో ఒక్కరు కాదు, ఇద్దరు కూడా హ్యాపీగా లేరు. ఈ రిలేషన్ పైన ఇద్దరు హ్యాపీగా లేరు. కానీ మీరిద్దరు పాస్ట్లో చాలా బాగా ఉండేవాళ్ళు, చాలా ప్రేమగా ఉండేవాళ్ళు, మీ ఇద్దరు చాలా రొమాంటిక్గా ఉండేవాళ్ళు, మీ ఇద్దరి మధ్య కెమిస్ట్రీ బాగుండేది. కానీ ఇప్పుడు ఎందుకో సడన్గా మొత్తం చేంజ్ అయిపోయింది. సో అంతా మారిపోయింది, మొత్తం డ్యామేజ్ అయిపోయింది.
అన్ఎక్స్పెక్టెడ్గా మీ పర్సన్ నుండి మీకు ఏదో మెసేజ్ రాబోతుంది అని అయితే చెప్తున్నారు. ఇది మెసేజ్ ఫర్ లవ్, అంటే మీ లవ్ పర్సన్ నుండి మీకు వచ్చే 100% మెసేజ్ అన్నమాట ఇది. సో కాబట్టి మీ లవ్ పర్సన్ నుండి మీకు అన్ఎక్స్పెక్టెడ్గా ఏదో ఒక సంథింగ్ కాల్ ఆర్ మెసేజ్, ఇంకా మనిషి డైరెక్ట్గా రావడము, సో లేకపోతే మెసేజ్ కానీ కాల్ కానీ చేయడము, ఎవరి ద్వారా ఏదైనా సిగ్నల్ పంపించడము, ఇట్లాంటివన్నీ కూడా చేస్తారనమాట. త్వరలో, అతి త్వరలో చేస్తారు. ఎక్కువ ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. ఓవర్గా అంటే ఎక్కువ మీ గురించి ఆలోచిస్తున్నారు. నువ్వే కాదు నేను కూడా ఎక్కువ ఆలోచిస్తున్నాను, నేను కూడా ఎక్కువ టెన్షన్ తీసుకుంటున్నాను అని అయితే చెప్తున్నారు మీ పర్సన్. నేను కూడా ఓవర్ థింకింగ్ చేస్తున్నాను, నేను కూడా ఆలోచిస్తున్నాను, నాకు కూడా సరిగ్గా నిద్ర రావట్లేదు, నేను కూడా ఎక్కువ బాధలోనే ఉన్నాను, నేను కూడా హార్ట్ బ్రేక్ అయ్యే ఉన్నాను అని అయితే చెప్తున్నారు. సో మీ పర్సన్ మీకు చాలా సీక్రెట్స్ అయితే చెప్తారంట. మీకు తెలియని విషయాలు కూడా ఇంకా ఆ వ్యక్తి దగ్గర ఉన్నాయట. బహుశా ఇలాంటివే కావచ్చు. అంటే ఇప్పుడు ఒక మనిషి మనకు పూర్తిగా ఓపెన్ అవ్వకుండా మాట్లాడితే ఒకలాగా అర్థమవుతారు. సో పూర్తిగా ఓపెన్ అయ్యి మనతో మాట్లాడితే ఇంకొకలా అర్థమవుతారు అనమాట. అప్పుడు ఏమనిపిస్తుంది అంటే, అరే ఏంటి ఈ వ్యక్తి ఇలా అని అనిపిస్తుంది. ఒక గొడవ అయినప్పుడు కూడా సో కోపంలో మనము ఏదైనా ఒక ఆర్గ్యుమెంట్ చేసుకున్నాం అనుకోండి, అది ఒకలాగా కన్వే అవుతుంది. అదే కోపం తగ్గాక వాళ్ళు కానీ మనం కానీ క్లియర్గా చెప్పామనుకోండి, అది అవును కదా, ఇది నిజమే కదా అన్నట్లు ఉంటుంది అనమాట. సో అలా అట్లా మీకు చాలా విషయాలు ఆ వ్యక్తి మనసులో ఉన్నవి చాలా విషయాలు మీకైతే చెప్పాలనుకుంటున్నారు. చాలా సీక్రెట్స్ అయితే ఉన్నాయి మీకు తెలియకుండా మీ పర్సన్ దగ్గర. ఇంకా కాకపోతే ఏంటంటే, ఇంకా ఏదైతే మీ ఇద్దరి మధ్య ప్రాబ్లం వచ్చిందో దాని నుండి ధైర్యంగా నిలబడలేక భయపడి పారిపోయారన్నట్లు ఇక్కడ కనిపిస్తుంది. సో కాకపోతే వీళ్ళ ఆలోచనలు ఏంటంటే, ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చిందనుకోండి, ధైర్యంగా నిలబడి ఫేస్ చేయాలి అనుకున్నట్టు కాకుండా ఎక్కువ దాన్ని అవాయిడ్ చేసి పారిపోతారనమాట. ధైర్యంగా నిలబడి ఎదుర్కొనే ఇదే అయితే లేదు. సో ఈ వ్యక్తి సొంత బుర్ర కంటే ఎదుటి వాళ్ళు చెప్పిన మాటలు ఎక్కువ ఈ వ్యక్తి పైన ప్రభావం అన్నది చూపిస్తాయన్నమాట.
ఇంకా ఎక్కువ ఒక అంటే ఒక సోల్ టైప్ అన్నది, అంటే ఏదైనా కూడా ఒక ఫీలింగ్ అన్నది, ఒక ఇది అన్నది, ఒక ఆలోచన అన్నది కనెక్ట్ అవుతుంది మీ ఇద్దరి మధ్య. రిమైనింగ్ అంటే పాజిటివ్గా ఆలోచించండి. మీరు ఎంత పాజిటివ్గా ఆలోచిస్తే మీ లైఫ్ కూడా అలాగే వెళ్తుందన్నమాట. మీరు ఎక్కువ ఓవర్ థింకింగ్ చేసి ఓవర్గా ఇది చెయ్యొద్దు. మీ పర్సన్ అయితే మిమ్మల్ని మిస్ అవుతున్నారు. సో మీ ఇద్దరు మాట్లాడుకున్న కొన్ని మాటలు కానీ, చెప్పుకున్న కొన్ని జోక్స్ కానీ, ఏవైనా సరదాగా ఉన్నప్పుడు మీరు ఏవైతే మాట్లాడారో ఉన్నారో, సో అట్లాంటివన్నీ కూడా ఈ వ్యక్తికి గుర్తొస్తున్నాయి. వాల్యూస్ తెలుస్తున్నాయి. ఎవరి వాల్యూ ఏంటి అన్నది మీకు దూరంగా ఉన్నప్పుడే ఈ వ్యక్తికి అర్థమవుతుంది. దగ్గరగా ఉన్నప్పుడు కంటే దూరంగా ఉన్నప్పుడు అర్థమవుతుంది ఎక్కువగా. సో దగ్గరగా ఉన్నప్పుడు నిర్లక్ష్యం చేస్తారు, దూరంగా ఉన్నప్పుడు వాల్యూస్ తెలుస్తాయి అన్నమాట. ఇంకా చాలా ఈ వ్యక్తికి కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ అన్నవి ఉన్నాయి, అది కూడా చెప్తున్నారు. ఆ వ్యక్తికి అది కూడా తెలుసు, నాలో ఉన్న కొన్ని అలవాట్లు మంచివి కాదు. సో ఇవన్నీ ఆ వ్యక్తికి తెలుసు. ఆ వ్యక్తి వల్లే మీ మధ్య ఇవన్నీ జరుగుతున్నాయన్నది కూడా ఆ వ్యక్తికి తెలుసు. ఒక టైం కోసం యాక్షన్ తీసుకోవడానికి ఒక టైం కోసం వెయిట్ చేస్తున్నారు. సో ఆ టైం ఎప్పుడు వస్తుందా అని అనుకుంటున్నారు అనమాట. చాలా అయితే మిమ్మల్ని చాలా కన్ఫ్యూజన్లో అయితే పెట్టారు. ఎందుకంటే మీకు ఒక క్లారిటీ ఇవ్వరు. ఏదైనా మాట్లాడినా, ఏదైనా అడిగినా అసలు ఏంటి ఈ వ్యక్తి నుంచి మెసేజ్ ఉండదు, కాల్ ఉండదు, ఇంకా ఏమీ ఉండదు, క్లియర్గా చెప్పరు. అట్లా అని ఏదో ఒక డెసిషన్ తీసుకుందామంటే అలా కూడా కాదు. చాలా అంటే చాలా కన్ఫ్యూజ్ చేస్తున్నారు ఈ వ్యక్తి మిమ్మల్ని. ఒక టైం కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. సో ఈ వ్యక్తి పాస్ట్లో ఏదైతే ఉందో సో అది ఈ వ్యక్తి డెస్టినీలో ఉంది. సో ఈ వ్యక్తి లైఫ్లో ఒక థర్డ్ పార్టీ అన్నది కనిపిస్తుంది. సో థర్డ్ పార్టీ అవ్వచ్చు, లేదా ఫ్యామిలీ మెంబర్స్ అయినా అవ్వచ్చు.
ఏదైతే ఈ వ్యక్తి లైఫ్లో జరుగుతుందో అదంతా కూడా అంటే ఎవరైనా ఏదైనా చెప్తే వినడము, సో లేదు ఫ్యామిలీ చెప్తే వినడము, లేదు థర్డ్ పార్టీ చెప్తే వినడము, ఇట్లాంటివన్నీ కూడా ఏంటంటే ఈ వ్యక్తి లైఫ్లో రాసి ఉంది. అంటే ఈ టైంకి ఇలా జరగాలి, ఈ వ్యక్తి డెస్టినీలో ఉందన్నమాట. ఈ టైంకి ఇది అవ్వాలి, ఈ టైంకి ఇలా, ఈ టైంకి ఇలా అనేసి. సో ఆ విధంగానే జరుగుతూ వచ్చాయి. మీ మధ్య ఈ ప్రాబ్లమ్స్ కానీ, ఈ ఫ్యామిలీ గొడవలు కానీ, ఫ్యామిలీ గొడవలు అంటే అదే మీకు థర్డ్ పార్టీ ఉంటే థర్డ్ పార్టీని మెన్షన్ చేసుకోండి. థర్డ్ పార్టీ లేకుండా థర్డ్ పార్టీని మేనిఫెస్ట్ చేయొద్దు, ఓకేనా? థర్డ్ పార్టీ లేదు అంటే ఫ్యామిలీ అన్నమాట. సో ఏదైతే మేము ఇద్దరి మధ్య కొన్ని గొడవలు జరిగాయో, లేకపోతే ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ ఉన్నాయో, సో ఇట్లాంటివన్నీ కూడా అంటే ఫ్యామిలీ చెప్పిన మాటలు ఈ వ్యక్తి వినడము, లేకపోతే థర్డ్ పార్టీ చెప్పిన మాటలు వినడము, ఇట్లాంటివన్నీ కూడా చేశారు. సో ఆ వ్యక్తి అవన్నీ ఇక్కడ చెప్తున్నారనమాట. విరిగిపోయిన మనసు మళ్ళీ అతుక్కుంటుందా చెప్పండి? సో దానికోసమే వెయిట్ చేస్తున్నారు. ఇంత జరిగింది, ఇదంతా అయ్యింది, సో ఇంత షో అయిన తర్వాత కూడా మళ్ళీ ఇది మళ్ళీ అతుక్కుంటుందా, సో నార్మల్ అవుతుందా, ఇట్లా అన్నీ ఆలోచిస్తున్నారు. ఒక మంచి టైం కావాలి అనేసి వెయిట్ చేస్తున్నారు. ఇంకా మీ గురించి కొన్ని మీ సైడ్ నుంచి ఏదైనా కూడా తెలుసుకోవడం కానీ, ఆలోచించడం కానీ, లేదా పాస్ట్లో మీరు మీ ఇద్దరి మధ్య ఏవైనా జరుగున్నవి కానీ, మీ పాస్ట్లో ఏదైనా మెసేజెస్ చేసుకో ఉంటారు కదా, సో వాట్సాప్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఆ మెసేజ్ చెక్ చేసుకోవడం కానీ, మీ ఫొటోస్ చూడడం కానీ, మీరు చెప్పిన ఏవైనా ఉంటాయో సో అవన్నీ వినడం కానీ, వాయిస్ మెసేజ్ చెక్ చేయడం కానీ, ఇట్లాంటివన్నీ కూడా చేస్తున్నారు. ఇంకా లైఫ్లో చాలా వరకు అంటే లైఫ్లో చాలా వరకు అన్న దానికంటే రిలేషన్లో ఓడిపోయారని అయితే చెప్తున్నారు. రిలేషన్లో ఓడిపోయారు ఎందుకంటే ప్రాబ్లం వచ్చినప్పుడు దాన్ని ఎలా సాల్వ్ చేయాలి, లేకపోతే మ్యారేజ్ లైఫ్ కానీ, లవ్ లైఫ్ కానీ, రిలేషన్ లైఫ్ కానీ ఎలా లీడ్ చేయాలి అని తెలియకుండా ఏది తోస్తే అలాంటి నిర్ణయాలు తీసుకోవడము, ఎవరు చెప్తే వాళ్ళ మాటలు వినడము, అట్లా చెయ్యడము, ఇట్లాంటివన్నీ కూడా చేశారు. సో రిలేషన్ లైఫ్లో ఓడిపోయారు అనేసి మీ పర్సన్ అయితే ఒప్పుకుంటున్నారబ్బా. సో అందుకే మీకు చాలా విషయాలు చెప్తారంట, చాలా ఇది చేస్తారంట. చూడండి చెప్తున్నారు ఆ వ్యక్తి. వాళ్ళు ఇస్తున్న మెసేజ్ అయితే ఇది. ఏంజల్స్ గైడెన్స్ కూడా చూద్దాము. సింపుల్గా తీద్దాం అనుకున్నా. Let's go.
ఏదైతే మీరు ఆలోచిస్తూ అలాగే ఉండిపోయారో అక్కడి నుంచి ముందుకు వెళ్ళండి. వితిన్ నెక్స్ట్ 5 మంత్స్లో మీ రిలేషన్లో చేంజెస్ అన్నది వస్తాయి. నెక్స్ట్ 5 మంత్స్లో మీ రిలేషన్లో చేంజెస్ వస్తాయి. ఎస్, చేంజెస్ అన్నది వస్తాయి, కానీ 5 మంత్స్ ఆగాలి. కన్ఫర్మేషన్ మళ్ళీ ఇస్తున్నారు. ఎస్, 5 మంత్స్ అంటే ఆగండి, కన్ఫర్మేషన్ మళ్ళీ ఇస్తున్నారు. సో మీకు డబల్ కన్ఫర్మేషన్ అన్నది వచ్చింది. చాలామంది రిలేషన్లో ఎవరైతే సఫర్ అవుతున్నారో మీ పర్సన్ మీకు చెప్తున్నారు. సో యూనివర్స్ కూడా మీకు చాలా మంచి గైడెన్స్ అన్నది ఇచ్చింది. న్యూ డైరెక్షన్లో అంటే ట్రై చేయండి మీరు. ఒకవేళ మీకు మీ పర్సన్కి మీరు ఏదైనా చెయ్యాలి అనుకుంటే కనుక, ఒక ప్రయత్నం చేయాలి మీ వైపు నుండి ఏదైనా మాట్లాడాలి అనుకుంటే కనుక ఒక న్యూ డైరెక్షన్లో అంటే ట్రై చేయండి. మీ రిలేషన్ కూడా ఒక కొత్తగా ఒక ఏమంటారు అంటే ఏదైతే పాస్ట్ ఉందో అది మొత్తం రిమూవ్ చేసేసి ఒక కొత్త డైరెక్షన్లోకి మీ రిలేషన్ అన్నది వెళ్తుంది. ఓకేనా? సో ఈ వీడియో ఎలా ఉందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. పాజిటివ్ రీడింగ్ క్లైమ్ చేసుకోవడం కోసం 555 నెంబర్ని మెన్షన్ చేయండి. ఇంకా ఇది జస్ట్ జనరలే, పర్సనల్ కూడా తీసుకుంటే మీకు ఇంకా క్లారిటీ అన్నది వస్తుంది మీ రిలేషన్ పైన. అందరూ ఓం నమః శివాయ అని కమెంట్ చేయండి. అందరికీ గుడ్ నైట్. ఓకేనా? మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.